మానవత్వమే మహాత్ముడి స్ఫూర్తి అనేటువంటి అంశం గౌరవ్ విరచించగా మీ కానమోకు కథ వచ్చిన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ఇప్పుడు వినిపిస్తాను. ముఖ్యంగా మహనీయుల జీవిత విశేషాల శీర్షికలో దీన్ని మనం కానమోకు కథ వచ్చిన శ్రోతలకు వినిపిస్తున్నట్లుగా భావించండి. మానవత్వమే మహాత్ముడి స్ఫూర్తి, గౌరవ్ విరచితం. ఇక వినండి. ఒక్క మహాత్మా గాంధీకి తప్ప అంతటి మహోన్నత మరణం మరెవరికీ సాధ్యం కాదు. ఆయన మంచాన పడి వేణీళ్ల కోసమో, వైద్యుల కోసమో, నర్సుల కోసమో ఎదురు చూస్తూ పోలేదు. ఏవో అస్పష్టమైన మాటలు గొణుగుతూ పోలేదు. కూర్చొని కూడా కాదు, ఆయన నిఠారుగా నిలబడి ప్రాణాలు విడిచాడు. గాంధీజీ మరణానంతరం కలకత్తాలో రాజగోపాలాచారి అన్న మాటలు అవి. అదే కలకత్తాలో జీవితాంతం గాంధీజీ విధానాలను తీవ్రంగా వ్యతిరేకించిన నవ్య మానవవాద సిద్ధాంతకర్త, భారతీయ కమ్యూనిస్ట్ పార్టీ స్థాపకుడు ఎంఎన్ రాయ్ ఆయన సారథ్యంలో ఒక సమావేశం జరుగుతుంది. రాయ్ ఎంఎన్ రాయ్ ప్రసంగిస్తూ ఉండగా గాంధీజీ మరణ వార్త తెలిసింది. దిగ్భ్రాంతికి గురైన రాయ్, ఈరోజు భారతదేశం తన అత్యుత్తమ బిడ్డను కోల్పోయింది అని వ్యాఖ్యానిస్తూ సమావేశాన్ని అప్పటికప్పుడు ముగించి వేశాడు. గాంధీజీ పద్ధతులని ఎన్నడూ అంగీకరించని బౌద్ధ భౌతికవాది మహాపండిత్ రాహుల్ సాంకృత్యాయన్ తన వైజ్ఞానిక భౌతికవాద్ గ్రంథంలో గాంధీజీని పెట్టుబడిదారీ ఏజెంట్ అంటూ తీవ్ర పదజాలంతో విమర్శించారు. గాంధీజీ హత్య తరువాత ఎప్పుడైనా పొగతాగే అలవాటు ఉన్న రాహుల్జీ జీవితంలో ఇకపై సిగరెట్ ముట్టనని శపథం చేయటమే కాదు, జీవితాంతం దానికి కట్టుబడి ఉన్నారు. అంతేకాదు, గాంధీజీని బుద్ధుడితో పోలుస్తూ ఏకంగా ఇద్దరు మహావ్యక్తులు బుద్ధుడు గాంధీ అనే పేరుతో ఆజ్కల్ అనే హిందీ పత్రికలో వ్యాసం కూడా రాశాడు. అందులో వ్యక్తిని సంపూర్ణ సమాజాన్ని ప్రేమించే విషయంలో గాంధీజీ రెండవ తథాగతుడు అన్నారు. అంబేద్కర్ మొదలుకొని మహమ్మద్ అలీ జిన్నా వరకు గాంధీజీ ఉదాత్తమైన మరణం పట్ల విస్మయం చెందని నేత ఒక్కరు కూడా లేరనటం అతిశయోక్తి కాదు. భారతావని మొత్తాన్ని తేరుకోలేని దుఃఖంలోకి నెట్టేసిన ఆ దుర్మార్గం జరిగిన రోజు ప్రపంచంలోని అనేక ప్రాంతాలతో పాటు పాకిస్తాన్లో కూడా అనేక మంది తీవ్రంగా చలించిపోయారు.
ఆ రాత్రి ఎంతోమంది వారు పాటించే పవిత్ర ఇస్లాం ధర్మం సాక్షిగా స్వచ్ఛందంగా ఉపవాసం ఉన్నారు. జవహర్లాల్ నెహ్రూ అసాధారణ వెలుగుగా ప్రస్తావించిన గాంధీ జీవితంతోనూ ప్రయోగాలతోనూ సంబంధం లేని అశేష ప్రజానీకం కూడా తమ కుటుంబ సభ్యుడే హత్య చేయబడ్డట్లు బాధపడ్డారు. సంబంధం ఉన్న అసంఖ్యాక జనాలైతే విలవిల్లాడిపోయారు. దేశానికి స్వాతంత్రం వచ్చి ఇంకా పచ్చిగా ఉన్నప్పుడే జరిగిన ఈ ఘోరం మానవాళి మనుగడకు మతతత్వం ఎంత ప్రమాదమో తెలిపింది. అందుకే స్వతంత్ర భారతంలో జరిగిన ప్రప్రథమ కిరాతక చర్య పంతొమ్మిది వందల నలభై ఎనిమిది జనవరి ముప్పయో తేదీన ప్రార్థన సమావేశం నిర్వహిస్తున్న గాంధీజీని ఢిల్లీలో మతోన్మాది వినాయకరావు గాడ్సే కాల్చి చంపడం అంటారు ప్రసిద్ధ పాత్రికేయుడు, భాషా చారిత్ర శాస్త్రవేత్త బూదరాజు రాధాకృష్ణ గారు. అభిప్రాయ భేదాలు, విధానపర విభేదాలు సరే సరి, కానీ చరిత్రలో అత్యంత ప్రభావశీలమైన ప్రజానాయకుణ్ణి ఆయన భావాల కారణంగా అత్యంత కిరాతకంగా హత్య చేయడం అనేది భారతీయ ప్రజాస్వామ్య వ్యవస్థకి ఒక మాయని మచ్చగా మిగిలిపోయింది. డెబ్భై ఐదేళ్ల అమృతోత్సవ వేడుకల్ని జరుపుకున్న స్వాతంత్ర భారతావని మహాత్ముడి అమరత్వాన్ని ఈ డెబ్భై ఐదు సంవత్సరాలుగా అనేక సందర్భాలలో అశ్రుధారలతో గుర్తు చేసుకుంటూనే ఉంది. గాంధీజీ హత్యలో ప్రధాన నేరస్తులు గాడ్సే, ఆప్టే వారి ఉరిశిక్షను రద్దు చేయాల్సిందిగా వాళ్ల కుటుంబ సభ్యులతో పాటు గాంధీజీ కుటుంబ సభ్యులు కూడా దరఖాస్తు చేశారు. వాళ్ళిద్దరూ హిందుత్వవాదులైన ఆ హిందుత్వవాది ప్రత్యేకంగా సావర్కర్కి ప్రియ శిష్యులు. గాంధీజీ హత్య జరిగిన ఇరవై ఏళ్ల తరువాత పార్లమెంటుకి ఆరు సంపుటాల వివరణాత్మక పరిశోధనాత్మక నివేదిక సమర్పించిన జేఎల్ కపూర్ కమిషన్ మహాత్ముడి హత్యలో ప్రధాన కుట్రదారు సావర్కర్ అని నిరూపించారు. ఇదే విషయంపై పాశ్చాత్య చరిత్రకారుడు డొమినిక్ లాపేయర్ ఆయన మొదలుకొని ఎంతోమంది రచనల్ని శోధించిన ప్రఖ్యాత గాంధేయవాది కీర్తిశేషులు కలిదిండి భీమరాజు గారు తెలుగులో భారతీయం, గాంధీజీ హత్య వెనుక అనే గ్రంథాలు కూడా రచించారు.
ఈ మధ్య హరిద్వార్లో జరిగిన ధర్మ సంసద్, దానిలో అన్యమతస్థులని ఏకంగా హత్య చేయడానికి ఆయుధాలు పట్టండి అనే విద్వష విద్వేష ప్రసంగాలను చూశాం. అదే సమయంలో ఒక కరుడుగట్టిన హిందుత్వవాది ఛత్తీస్గఢ్లో గాంధీజీపై విద్వేషపూరిత వ్యాఖ్యలు చేసినందుకు అతన్ని అరెస్టు చేయటం కూడా జరిగింది. ఈ రెండు సంఘటనలు వేరువేరు చోట్ల జరిగినప్పటికీ పరిశీలిస్తే వీటి అంతఃసారం అర్థమవుతుంది. చనిపోయిన ఇన్నేళ్ల తర్వాత కూడా ఈ దేశ భావజాలంలో అంతర్భాగంగా కలిగలిసిపోయిన గాంధేయవాద లౌకిక ప్రజాస్వామ్య స్ఫూర్తి మతోన్మాదుల్ని ఇప్పటికీ ఎంతగా భయపెడుతుందో కనిపిస్తుంది. భౌతికంగా లేని ఒక వ్యక్తి సత్యం, అహింసలనే ఆయుధాలతో నిర్మించిన సామ్రాజ్యం ఇంత పటిష్టంగా ఉండడాన్ని చూసి ఓర్వలేకే గాంధీ అంటే ఈనాటికి ఉన్మాదానికి వణుకు పుడుతుంది. ఆ ద్వేషాన్ని దాచుకోలేకపోవడంలో భాగమే మహాత్ముడిపై అడపాదడపా కక్కే విషపు వ్యాఖ్యలు. ఈరోజు సమాజానికి కావలసింది ధర్మ ప్రచారం కాదు, సర్వధర్మ సమానత ప్రచారం. అది గాంధేయవాద దృక్పథంతో మాత్రమే సాధ్యం. ఇదంతా చరిత్ర కాగా ఈరోజు గాంధీని నేనెందుకు చంపాను, why I killed Gandhi అనే సినిమాకి సంబంధించిన వివాదం చూస్తున్నాం. ఆ చిత్రాన్ని నిషేధించాలనే డిమాండ్ని వ్యతిరేకిస్తూ భావాలని భావాలతో మాత్రమే ఎదుర్కోవాలి కానీ నిషేధాలతోనో నిర్మూలనతోనో కాదు అనే కొత్త భాష కరసేవకులు కూడా మాట్లాడుతున్నారు. నిజానికి గతంలో మీ నాథురాం గాడ్సే బోల్తాయి అనే నాటక ప్రదర్శనలు చేపడుతున్నప్పుడే ఈ వివాదం తెర మీదకి వచ్చింది. అప్పుడు కూడా భావాలను నిషేధించటం ప్రాథమిక హక్కుల ఉల్లంఘన కాదా అంటూ వాదించారు. అత్యంత ఆశ్చర్యకర విషయం ఏమిటంటే సత్యం, అహింస వాటిని ఆచరణ ప్రాతిపదికన అమలు చేస్తున్న డెబ్భై ఎనిమిదేళ్ల వృద్ధుణ్ణి, అందరి చేత మహాత్మా అని గౌరవించబడే ఒక వ్యక్తిని అతడి భావాల కారణంగా హత్య చేసి, ఆ హత్య ఎందుకు చేయవలసి వచ్చిందో విద్వేషంతో కూడిన అహేతుకమైన అవాస్తవాల్ని ప్రచారం చేస్తూ అలా చేయటం చట్టబద్ధం కాదనే వాదనని తోసిపుచ్చడానికి గాను భావాలని భావాలతోనే ఎదుర్కోవాలి అనే వింత వితండ వాదన ఈ విధంగా చేయటం మతోన్మాద మూకలకే చెల్లింది. అప్పట్లోనే మతతత్వవాదులకి జవాబుగా సీనియర్ గాంధేయవాది చినూబాయి వైద్య వారు ఎంతో ఓపికగా శోధన చేసి Assassination of Gandhi Facts and Falsehood అనే విలువైన పుస్తకాన్ని రాశారు. అన్ని భారతీయ భాషల్లోకి అది అనువాదమైంది కూడా. కాగా కొత్తగా ఇప్పుడు ఈ సినిమా ద్వారా ఎవరి ప్రయోజనాలు నెరవేర్చుకోవాలని అనుకుంటున్నారో స్పష్టం. సరిగ్గా గాంధీజీ హత్య జరిగిన రోజే ఆ సినిమాని విడుదల చేయాలని అనుకోవటం ఉన్మాదం తారాస్థాయికి చేరుకుంది అనేందుకు నిదర్శనం. ఎవరైతే గాంధీజీ హత్యకు కారణం అయ్యారో, హత్య చేసిన తరువాత దేశమంతటా దుఃఖసాగరంలో మునిగి ఉండగా ఏ మూకలైతే మిఠాయిలు పంచుకుని సంబరాలు జరుపుకున్నారో, ఏ సంఘాన్ని గాంధీ హత్యకు కారకులని తేల్చి నిషేధించడం జరిగిందో, ఈరోజు అవే మూకలు భావ ప్రకటన స్వేచ్ఛ పేరిట భావాల్ని నిషేధించటం సరికాదు అంటున్నాయి. గాంధీని హత్య చేసిన గాడ్సే పూనాకి చెందినవాడు. మతతత్వవాదులు అధికారం చేపట్టిన తొలినాళ్ల నుంచి అదే మహారాష్ట్ర పూనాతో మొదలెట్టి వరుసగా డాక్టర్ నరేంద్ర దబోల్కర్, గోవింద పన్సారేల్ని హత్య చేశారు. అంతేకాదు, కర్ణాటకకు చెందిన కల్బుర్గి గౌరీ లంకేష్లను కూడా చంపేశారు. ఇన్నాళ్లలో దేశవ్యాప్తంగా ఆదివాసీలు మొదలుకొని దళిత బహుజన మైనారిటీలు, రైతాంగం, మహిళలపై లెక్కలేనన్ని అమానుష దాడులు జరిగాయి. ఇంకా జరుగుతూనే ఉన్నాయి. ఇటు ఈశాన్య రాష్ట్రాలు మొదలుకొని అటు కాశ్మీరు వరకు, జార్ఖండ్, ఛత్తీస్గఢ్లోని ఆదివాసుల నుంచి ఢిల్లీ, పంజాబుల్లోని రైతుల దాకా అడుగుతుంది వాళ్ల కనీస హక్కుల గురించి కాదా? ఇదంతా భావాలపై సంవాదం చేసేందుకు చేతకాక భౌతిక నిర్మూలనకు పాల్పడటం ద్వారా ఆలోచనలు నిషేధించే ప్రక్రియలో భాగం కాదా? అణగారిన ప్రజల హక్కులు, అభాగ్యజీవుల గొంతుకలు, జైళ్లలో మగ్గుతున్న దేహాలు, ఇవన్నీ పాలకుల అన్యాయాల్ని, పెద్దల అక్రమాల్ని ప్రశ్నించే భావజాలంలో భిన్న భాగాలే కాదా? భావాలనేవి కొందరికే ఉంటాయా? అట్టడుగు భావాలకి చోటు కల్పించడమే అత్యున్నత ప్రజాస్వామ్య విలువ. అది ఏనాటికైనా ఈనాటి పాలకులకు అర్థమవుతుందా? భారతదేశానికి సుస్థిరమైన ఆధునిక ప్రజాస్వామ్య గణతంత్ర స్థాయిని కల్పించిన రాజ్యాంగాన్నే కాదనే ఉన్మాదులకు అందులోని ప్రాథమిక హక్కులపై ఇంతటి అభిమానం హఠాత్తుగా పుట్టుకురావటం ఆశ్చర్యకరం. ఆధునిక సమాజం ఎప్పుడూ అది అంగీకరించని భావాలకు కూడా అర్థవంతమైన స్థానం కల్పిస్తుంది. అల్పసంఖ్యాకుల అస్తిత్వానికి భద్రతనిస్తుంది. ఆలోచనలు అవెంత విరుద్ధమైనవి అయినప్పటికీ వాటి వ్యక్తీకరణకు తోడ్పాటు అందిస్తుంది. ప్రత్యామ్నాయ వ్యవస్థలకు సంబంధించిన ప్రతిభావజాలానికి చోటు కల్పించడమే ఆధునిక ప్రజాతంత్ర నిర్మాణం యొక్క మౌలిక స్వరూపం.
ప్రపంచంలోని ప్రతి నాగరిక సమాజానికి ప్రాథమికంగా ఉండాల్సిన దృక్పథం అదే. పాఠ్యాంశాలు మొదలుకొని కళ, చరిత్ర, సంస్కృతి, ఆహారం, మత విశ్వాసాలు తదితర అన్ని విషయాల్లో వక్రీకరణకు పాల్పడి విద్వేష పునాదులపై, అమాయక ప్రజల సమాధులపై నిర్మించిన మతతత్వ ఆధిపత్య విధానాలకు మహాత్ముడి జీవితం ఇప్పటికీ ఒక పెద్ద సవాలే. ముఖ్యంగా పంతొమ్మిది వందల తొంభై రెండులో బాబ్రీ మసీదు ఉదంతం ద్వారా, రెండు వేల రెండులో గో గుజరాత్ గోరకలి ద్వారా అమానుషమైన విధ్వంసానికి పాల్పడ్డ మూకలు దక్షిణాదిలో సైతం వాటి రాజకీయ ప్రయోజనాల కోసం ఈసరికే వ్యూహాత్మక పన్నాగాల్ని పన్నుతాయని అనేది సుస్పష్టంగా కనిపిస్తుంది. కాబట్టి మత సమైక్యత, మానవత్వమే ప్రధానంగా మహాత్ముడి స్ఫూర్తిని నిర్మాణాత్మకంగా మలచటం మనిషి పక్షాన నిలిచే ప్రతి ఒక్కరి కర్తవ్యం. అదే ఆధునిక మానవాళి మనుగడకు అవసరమైన సుహృద్భావ వైఖరిని పెంపొందించే ప్రధాన సాధనం. మానవ సేవే మాధవ సేవనే మా సూత్రమే సర్వమత సారమని, అదే మానవాళి హితమని నమ్మి దానినే బోధించి ఆచరించిన మహాత్మా గాంధీ ఒక్క మత సమైక్యత వరకే పరిమితం కాలేదు. ఏ మతాన్ని నమ్మని వారు, సోషలిస్టులు, కమ్యూనిస్టులు, అంబేద్కరిస్టులు, రాయిస్టులు, అనార్కిస్టులు తదితర అన్ని రకాల సమూహాల అభిప్రాయాలను ఆయన అంగీకరించకపోయినా జీవితంలో ఎన్నడూ వాటిని అగౌరవపరచలేదు. ఈరోజు భారతీయ తాత్విక స్రవంతిలోని ఆ విభిన్నతను స్వాగతించే లక్షణం బలహీనపడుతుంది. బహుళత్వాన్ని ప్రమాదకరంగా చిత్రించే కుట్ర జరుగుతుంది. దీనిని ఎదుర్కోవటం అత్యవసరం. అందులో భాగంగా అభిప్రాయ భేదాలు ఉండొచ్చు, కానీ భారతీయ దార్శనిక లౌకిక ప్రజాస్వామ్య వ్యవస్థ స్వరూపానికి ఈరోజు గాంధీ ఆయన అవసరమని గ్రహించటం అన్ని ప్రజాస్వామ్య స్రవంతులకి అవసరం. ఆరోగ్యకరమైన విభేదాలు ఎప్పుడూ అవసరమే, కానీ అసహనంతో కూడిన విద్వేషానికి విరుగుడు సౌశీల్యం కల తరాన్ని తయారు చేయడమేననే గ్రహింపు అవసరం. ఆ క్రమంలో నానాటికి పేటరేగిపోతున్న మతతత్వ శక్తులకు ధీటుగా ప్రజాతంత్ర శ్రేణుల్ని కలిసి ఏకతాటి మీదకు రావడంపై దృష్టి పెట్టాలి. అదే ఆధునిక ప్రజాస్వామ్య వ్యవస్థ మనుగడని గాంధేయవాద దృక్పథంతో మలచగల మానవీయ సోపానం. అదే చివరి శ్వాస విడుస్తూ కూడా మహాత్ముడు భావితరాల మానవాళికి ఇచ్చిన ఐక్యతా సందేశం. అనేక విభేదాలు ఉన్నప్పటికీ వర్తమాన కాలంలో పెచ్చరిల్లుతున్న విద్వేషానికి వ్యతిరేకంగా గాంధీజీ డెబ్భై ఆరవ వర్ధంతి సందర్భంగా గౌరవ్ ఆయన అందజేసినటువంటి మానవత్వమే మహాత్ముడి స్ఫూర్తి అనేటువంటి దాన్ని మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.